Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదా, దాదాపు రెండు నెలలు అయిపోయింది అనమాట వీడియోస్ పెట్టక. నేనేమ అసలు వీడియోల గురించి నేను ఏమనుకున్నానంటే అసలు యూట్యూబ్ గురించి, సో మనం తొందరగా సబ్స్క్రైబర్లు వస్తే వ్యూస్ వస్తాయి కదా, సో షార్ట్ వీడియో అందరికీ తొందరగా రీచ్ చేస్తుంది, సో షార్ట్ వీడియోస్ పెడదాం, లాంగ్ వీడియోలు కొన్ని రోజులు ఆపేద్దాం అనుకున్నా. మన ఛానల్ ముందే అంతంత మాటన ఇదే ఈ రోజు పెడితే మళ్ళీ నాలుగు రోజులకు ఒక వీడియో పెడతా, మళ్ళీ అది ఉన్నప్పటికి ఎప్పుడో ఒక వారానికి పెడతా. అసలు కంటిన్యూగా వీడియోలే పెట్టాను అనమాట. ఒకటి రీజన్ వీళ్ళు, ఇంకో రీజన్ నా మొబైల్ అనమాట. ఎప్పుడు రిపేర్ వస్తూనే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కింద పడేస్తూనే ఉంటారు కాబట్టి సో క్లారిటీ తగ్గుతుంది. సో అందుకు వీడియోస్ పెట్టలేదు. ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్నా monetization కాలేదు అంటే వ్యూస్ వల్లనే అనమాట. వ్యూస్ అంటే చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయంట. అది లాంగ్ వీడియోల వల్లనే వ్యూస్ వస్తాయి. మా ఆయన చెప్తూ మొత్తుకుంటూనే ఉన్నాడు, డైలీ ఒక వీడియో అట్లీస్ట్ టూ డేస్కి ఒక వీడియో అన్న అప్లోడ్ చెయ్యి అని చెప్తూ ఉన్నాడు. బట్ మనం అట్లే ఉంటుంది, మనతో ఏది ఏది ఇంట్రెస్ట్గా చెయ్యము అన్నట్టు చేసిన అనమాట. మా ఆయన కూడా తిడతా ఉండడు, ఏది ఇంట్రెస్ట్ ఒక్క దాంట్లో అన్నా ఇంట్రెస్ట్ పెట్టు చెయ్యి అని చెప్పేసి. నిజమే కదండి, మరి మోనిటైజేషనే కాలేదంటే ఇన్ని రోజులు అయిపోయినా with in one month two మంత్లో monetization నార్మల్ ఏది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా అయిన వాళ్ళు ఉన్నారనమాట. మన డేటా రెండు నెలలు ఎన్ని అయిపోయినాయి అలాంటి నెలలు. బట్ నో ప్రాబ్లం, ఇప్పటికి కూడా ఏం సమస్య రాలేదు. ఇప్పుడన్నా ఇంట్రెస్ట్గా డేకి అట్లీస్ట్ ఒక టూ త్రీ షార్ట్ వీడియోలు ఒక లాంగ్ వీడియో పెడదామని అనుకుంటూ ఉన్నా. ఈ హాలిడేస్లో అస్సలు కుదరదనమాట. అందులో ఒకటి పొద్దున్నే వీడియోలు తీద్దాం అనుకుంటే నేను లేవని లేవగానే ఫస్ట్ కిచెన్లోకి వెళ్తానండి, పాపకు లంచ్ ప్రిపేర్ చేసేదానికి. లంచ్ తర్వాత టిఫిన్ అనమాట, స్కూల్కి వెళ్తుంది కాబట్టి. సో అదే ఒక్కటి అయిపోతూ ఉంది నాకు. తర్వాత వచ్చిన తర్వాత వ్యాన్ ఎక్కిచ్చేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే తింటా. తిన్న తర్వాత ఇంకేముంది వీడియో షూట్ చేసేదానికి, వండేటప్పుడన్నా వీడియో షూట్ చేసింటే సరిపోయినిందు అని మళ్ళీ ఒక థాట్ వస్తుంది అనమాట. వండేటప్పుడే వీడియో తీసుకోవాలి అసలు అనుకుంటూ ఉండా, వీడియోస్ అయితే డెఫినెట్లీ పెట్టాలి అని చెప్పేసి. మళ్ళీ మొన్న ఒక థాట్ వచ్చిందనమాట, కొన్ని మిస్టేక్ చేయడం వల్లనే గ్రీన్ స్క్రీన్ వీడియోస్ అంటారు కదా, గ్రీన్ స్క్రీన్ కూడా కొన్ని ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ పెట్టానండి.
కట్
ఒకటైతే సెవెన్ ల్యాక్ ప్లస్ వచ్చిందనమాట వ్యూస్, గ్రీన్ స్క్రీనే పెట్టినా.
అంటే జెండా బండి, ఈ జెండా బండి.
ఏ అనుకో ఇదే ఇట్లా చేస్తూ ఉంటారు. టిష్యూ పేపర్లు తీసుకొచ్చింది చూడండి అలోవెరావి. సో సెవెన్ ల్యాక్ ప్లస్ వచ్చినాయన్నమాట దానికి వ్యూస్. బట్ గ్రీన్ స్క్రీన్ చేయడం వల్ల కూడా ఛానల్ monetization కాదంట. బట్ నాకు తెలియదు, కొన్ని కొన్ని వీడియోలో వాయిస్ ఇచ్చినా కూడా మోనిటై వేరే వాళ్ళ వాయిస్ మనం యూజ్ చేసుకుని ఏమైనా అంటే వీడియోస్ షార్ట్ వీడియోస్ పెట్టినా కూడా monetization కాదంట. బట్ కొన్ని కొన్ని వీడియోలో ఏమి సినిమాలో సౌండ్స్ తీసుకుంటున్నప్పుడు అది ఏమంటారు యూట్యూబ్ ఏం చెప్తుందండి, రీయూజ్డ్ రీయూజ్డ్ సౌండ్ అని పడుతుంది కదా. సో మళ్ళీ అది సౌండ్ అయినప్పుడు ఇది సౌండ్ కాదా అని చెప్తా ఉండారు. అట్లా అని చెప్పేసి నేను కొన్ని గ్రీన్ స్క్రీన్ వీడియోస్ కూడా తీసాను అనమాట. తర్వాత తెలిసింది ఛానల్ monetization కాదు అని చెప్పేసి, అందుకే మళ్ళీ గ్రీన్ స్క్రీన్ వీడియోస్ మొత్తం డిలీట్ చేసేసా. ఫ్రెష్గా ఎప్పటికి కూడా అవుతుందో కాదో అని మా ఆయనకు చెప్పాను అనమాట. అవుతుంది అని చెప్పాడు. తర్వాత ఛానల్ లేకుంటే కాకపోతే వేరే ఛానల్ అయినా స్టార్ట్ చేద్దామని చెప్పాను అనమాట. అంత ఇప్పుడు చెప్పినంత ఈజీగా చెప్పలేదండి, బాధ అనిపించింది. ఎందుకంటే ఎయిట్ థౌజండ్ ప్లస్ ఉన్నారనమాట సబ్స్క్రైబర్లు. వన్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఈ ఎనిమిది వేల సబ్స్క్రైబర్లను సంపాదించుకునేదానికి. వీటిని కూడా ఏమంటారు, ఎనిమిది వేల వేరే ఛానల్ స్టార్ట్ చేసే విన్ని తీసిన వీడియోలన్నీ బురదలో పోసిన పన్నీరే అవుతుంది కదా. ఎన్ని వీడియోలు తీసింటా, ఎక్కడికెక్కడ వెళ్ళినప్పుడు వీడియోస్ తీసింటా, షార్ట్ వీడియోలు ఏమి లాంగ్ వీడియోస్ ఏమి, బాధ అనిపించింది. మా ఆయన అన్నాడు ఎంత ఈజీగా అంటున్నావు వేరే ఛానల్ అని చెప్పేసి అని. కానీ వేరే ఛానల్ ఏ ఛానలే స్టార్ట్ ఏది రన్ చేయలేకుండా వేరే ఛానల్ రన్ చేస్తామన్నాడు. నిజమే కదండి. అప్పుడు కోపం వచ్చింది, అసలు ఏది సక్సెస్ కాదు, చేయవు ఇంట్రెస్ట్గా అని చెప్పేసి బాధనే అనిపిస్తూ ఉంది. అందుకే డైలీ అన్నా ఒక లాంగ్ వీడియో పెట్టాలి అని అనుకుంటూ ఉన్నా. I try my level best. So definitely పెడదాం అనుకుంటున్నా, అట్లీస్ట్ టూ డేస్కి ఒక్కసారైనా పెడదాం అనుకుంటున్నా. ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు చిన్నపిల్లలే, వీళ్ళకి తెలియదు, ఎప్పుడు మొబైల్ కావాలి మొబైల్ కావాలి బొమ్మలు చూసేదానికంటారు. ఏదైనా వీడియో తీద్దామని తీసేసరికల్లా వీళ్ళకి మొబైల్ కావాలంటారు. అందుకే మొబైల్ ఎగబెట్టేస్తున్నాను, ఏం వీడియోలు అస్సలు తీయకోకుండా. అదే ఒకటి రీజన్. చూద్దాం, వీడియోస్ డెఫినెట్లీ చూస్తాం. మన ఛానల్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అన్నా ఇంకా టూ మంత్స్ ఉంది కదా, monetization అవుతుందేమో చెప్పలేం కదా. monetization అయితే చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది మనకు కూడా, అంటే మనకు వ్యూస్ వస్తాయి కదా monetization అయ్యేది. సో లాంగ్ వీడియోస్ వల్లనే వ్యూస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో షార్ట్ వీడియోస్ ఎక్కువ. బ్రూగేవో చూడు, మా పాప బ్రూ తెచ్చుకుంటుంది తినడానికి, తినేదని చెప్పేసి. బ్రూ తినకూడదు, కాఫీ పౌడర్ ఇది,
కావాలి వద్దు కింద
కాఫీ పౌడర్ తినకూడదు సరిహా, తిక్క పాప అనుకుంటారు వాళ్ళు.
వద్దు, నాకు అదే కావాలి,
ఇవి టూ రూపీస్వి బ్రూ తీసుకొని వచ్చానండి. ఎక్కువ తీసుకొని వస్తే గడ్డ గట్టిపోతుంది అని చెప్పేసి ప్యాకెట్ తెచ్చానమాట. ప్యాకెట్స్ కూడా తింటా అంటుంది, తెలియదు మరి ఇట్లుంటుంది. ఇలాంటి చిన్న పిల్లలతో వీడియోలు అంటే కుదురుతుందా?
నాకు కావాలి నాకు
కుదరదు. బట్ మా ఆయనకు హెల్ప్ఫుల్గా వీడియోలన్నా చేయాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. అయితే పప్పు చేస్తూ ఉన్నానండి ఈరోజు. అబ్బా మీద పడింది అనమాట నూనె.
ముందే తిరువాత పెట్టినా అనుకుంటున్నారా? మెంతిపప్పు అనమాట. నాలుగు సార్లు పప్పు చేసామంటే నెలలో మూడు సార్లు ఆకుకూర పప్పులు ఉంటాయి అన్నమాట. ఒక్కసారి వచ్చేసి ఈ మెంతాకు పప్పు ఉంటుంది. మెంతాకు కూడా ఆకుంది కదా, కానీ కొంచెం మెంతులు కూడా వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మా ఆల్రెడీ తిరువాత అంతా వేగిపోయింది. ఇందులో ఇంకా కందిబ్యాళ్ళు వేసేయడమే. సో కందిబ్యాళ్ళు అయితే వేసేస్తున్నా. ఇందులోనే ఇంకా టమోటా వేయాలి. టమోటా తర్వాత పసుపు ఉప్పు వేసేసి ఇంకా కొన్ని వాటర్ అయితే వేసేసి పెట్టేయడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి మెంత మెంతిపప్పు. సో టమోటాలు తర్వాత చింతపండు ఉప్పు పసుపు వేయాలి. సో నన్ను చూసి ఫాలో అవ్వండి. మెంతిపప్పు డెఫినెట్లీ బాగానే వస్తుంది, చెడిపోదు. తిట్టనైతే తిట్టరు, తింటారు ఏమనుకోకుండా సైలెంట్గా బాగుందని చెప్పేసి పొగడారనమాట. ఇంకా మనం ఐటమ్స్ అన్నీ వేసేసామండి, ఇంకేం లేదనమాట ఇందులో వేయడానికి. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మన దగ్గర లేదు కాబట్టి నో ప్రాబ్లం. సో ఇలా అయితే ట్రై చేయండి. ఇందులో కొద్దిసేపు అయితే ఇలా ఉండిచ్చేసి నీళ్ళు పోసేసి కుక్కర్ పెట్టేస్తే పప్పు అయిపోయినట్టే. కొంచెం పని ఉండి బయటికి వెళ్ళామన్నమాట. వస్తూ వస్తూ సీతాఫలం అయితే తెచ్చుకున్నాను. ఏం చెప్పాలంటే సీతాఫలం గురించి ఒక కేజీ నూట పది రూపాయలు చెప్పారండి. మనం బేరాలాడి హండ్రెడ్ రూపీస్ చేసామన్నమాట. టెన్ రూపీస్ తగ్గించింది. ఇందులో ఇన్ని వచ్చాయన్నమాట. ఇప్పటికే త్రీ కాయలు అయితే తిన్నాను. సో ఎందుకంటే మనకు సీతాఫలం అంటే ఇష్టం అనమాట. పండ్లల్లో రాజు మామిడి పండు అయితే మనకు మహారాణి అనమాట ఈ సీతాఫలం. సీజన్ వచ్చినప్పుడు మాత్రమే తినాలి కాబట్టి మనం ఎక్కువ తినేస్తాము. సో ఇదైతే మెత్తగా ఉంది. నాలుగో కాయ అనమాట, మన కడుపులోకి వెళ్ళిపోతుంది. చిన్నకాయ తీసుకుందాం, మళ్ళీ అన్నం తినాలి కదా, ఇది తినేద్దాం. సో మా ఆయన అర్ధ కేజీ తీసుకో సరిపోతుంది ఎందుకు అన్నాడు. మనం ఊరుకుంటామా? అర్ధ కేజీ సరిపోవన్నా, పిల్లలకే సరిపోతాయి, హాఫ్ కేజీ నాకు ఒక అర్ధ కేజీ సరిపోతాయి అని చెప్పాను అనమాట. అన్నం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అప్పడాలు ఎంచుకుని తినేయడమే, రసం చేసేంత ఓపిక లేదు. ఇందులో అయితే మనం వాటర్ అయితే వేద్దామండి. మన సీతాఫలం చూసుకుంటే పప్పు అయితే పోతుంది. మళ్ళీ నన్ను ఫాలో అయ్యే మీకు తిట్లు వస్తాయి. పప్పు అయితే పెట్టేసాను అనమాట. అన్నం కూడా అయిపోయింది. సీతాఫలం తింటా ఉండం, తెచ్చింది అయిపోయాక మన మనసు ఉండదన్నమాట. అలాగా మన పొలంలో మొలకలు కూడా వస్తున్నాయండి. కొన్ని రోజులు ఉంటే పంట కూడా అవుతుంది అనమాట.